సింగర్ కల్పన గారు నిద్ర మాత్రలు మింగి ఆత్మహత్య ప్రయత్నం చేశారు. ఒక వ్యక్తి ఆత్మహత్య ప్రయత్నం చేయడం అనేది సరైనదా లేక తప్ప? అది దేవుని దృష్టికి న్యాయమైనదా అన్యాయమైన చర్య? మనం పరిశీలన చేస్తే మనిషి అంటాడు, నా జీవితానికి నేనే బాసును, నా జీవితం నా ఇష్టం, నేను ఏదైనా చేసుకుంటాను, అడగడానికి నువ్వెవరు అంటాడు. అయితే దేవుని దృష్టిలో ఒక వ్యక్తి తనంతట తాను తన జీవితాన్ని ముగించుకోవడం సరైనదేనా అని మనం పరిశీలన చేసే ముందు అసలు ఆత్మహత్య చేసుకోవడానికి గల కారణాలు ఏంటి అంటే, కొంచెం మంది ఒంటరితనాన్ని భరించలేక లోన్లీగా ఫీల్ అయ్యి అలాంటి ఆత్మహత్య ప్రయత్నం చేస్తారు. మరి కొంచెం మందిలో ఉన్న నిరుత్సాహము, భయము, అధికమైనటువంటి పని ఒత్తిడి తట్టుకొనలేక బ్రతకడం కంటే చావడమే మేలు అని ఏలియా, మోషేలు లాంటి వారు కూడా విసిగిపోయారు. అలాగే కొంచెం మంది ఓటమిని, అవమానాన్ని జీర్ణించుకోలేక యవన బిడ్డలు పరీక్షల్లో ఫెయిల్ అయినప్పుడు వారు అలాంటి ఆత్మహత్యకు ప్రేరేపించబడతారు. మరి కొంచెం మంది వారు అనుకున్నట్లుగా జరగనప్పుడు అహీతోపెలు రాజుగారికి ఆలోచన ఇచ్చాడు. అతడు ఆలోచన నెరవేర్పులోనికి రానప్పుడు అతడు ఆత్మహత్యకు చేసుకోవడానికి ప్రేరేపించబడ్డాడు. అంటే కొంచెం మంది అమ్మాయిలు, అబ్బాయిలు వారు ప్రేమించినటువంటి వ్యక్తులతో వివాహము జరుగుద్ది అనుకుంటారు. అలా జరగడానికి అనేకమైనటువంటి ఆటంకాలు వచ్చినప్పుడు వారి జీవితాన్ని ముగించుకోవడానికి ప్రేరేపించబడతారు. కొంచెం మంది కోపాన్ని బట్టి, అప్పులను బట్టి, అనారోగ్యాలను బట్టి, కుటుంబంలో వివాదాలను బట్టి ఆత్మహత్యలకు ప్రేరేపించబడతారు. మరి కొంచెం మంది వారు చేస్తున్నటువంటి పాపం, నేరం బట్టి వారి జీవితం వారికి అసంతృప్తిగా, మనశ్శాంతి లేని స్థితిలో ఆత్మహత్యకు ప్రేరేపించబడతారు. మరి కొంచెం మందికి వచ్చిన మానసికమైనటువంటి రోగాలు కూడా ఆత్మహత్యకు ప్రేరేపిస్తాయి. అయితే ఆత్మహత్య దేవుని దృష్టిలో నేరం అన్న విషయం మనం గ్రహించాలి. ఎందుకు అంటే నరహత్య చేయవద్దు అని దేవుడు ఆజ్ఞాపించాడు. అంటే హత్య అనేది మనం ఇతరులను చంపితే అది హత్య, మనల్ని మనం చంపుకుంటే ఆత్మహత్య. అయితే హత్య చేయడం అనేది దేవుని ఆజ్ఞను అతిక్రమించడం కనుక అది నేరం.
ఇక రెండవదిగా, దేవుని సార్వభౌమాధికారాన్ని ధిక్కరించిన కారణము చేత అది నేరముగా ఎంచబడుతుంది. అంటే ఒక వ్యక్తి ఎప్పుడు, ఎక్కడ, ఏ విధంగా తన జీవితాన్ని ముగించుకోవాలో అది దేవుడు నిర్ధారిస్తాడు. దేవుడు నిర్ధారించవలసింది ఒక వ్యక్తి తన చేతుల్లోనికి తీసుకోవడం నేరం. మూడవదిగా, మన దేహము దేవునికి ఆలయముగా పనిని జరిగించాలి. అయితే ఒక వ్యక్తి దేవుని ఆలయాన్ని పడగొడితే అది నేరముగా ఎంచుతాం. అలాగే మన దేహం దేవునికి ఆలయముగా ఉండకుండా మన జీవితాన్ని ముగించుకోవడం అది దేవుని దృష్టిలో నేరం. ఇంకా చెప్పాలి అంటే దేవుడు బాధలను విలువైన పాఠాలు నేర్పించడానికి, యేసయ్య పోలికలోనికి మనల్ని మార్చడానికి అనుమతిస్తారు. ఆ బాధలను విస్మరించడం అది దేవుని దృష్టిలో నేరం. ఇలా మనం చెప్పుకుంటూ పోతే మన పట్ల దేవుని చిత్తం ఏంటి అంటే, మనకి సమృద్ధి జీవాన్ని ఇవ్వడానికి యేసయ్య వచ్చారు. అయితే సాతాను దొంగవలె హత్యను, నాశనాన్ని, మన ఆత్మను దొంగిలించడానికి వస్తాడు. కనుక యేసు ప్రభు ఇచ్చే సమృద్ధి జీవాన్ని కలిగి ఉన్న మనం ఈ జీవితము యుద్ధ రంగము లాంటిది అని గ్రహించాలి. మనం వద్దనుకున్న కష్టాలు, నష్టాలు, అనారోగ్యాలు, ఎన్నో సమస్యలు పలకరిస్తాయి. అయితే మంచి పోరాటం నేను పోరాడి తిని అని పౌలు చెప్పినట్లుగా మనం వాటన్నిటిని కూడా ఎదుర్కోవడానికి దేవుని దైవికమైన శక్తిని మనం ఆశ్రయించి, ఆ దేవుడిచ్చే శక్తి ద్వారా మనకెదురైన ప్రతి సమస్యలను జయిస్తూ జయ జీవితాన్ని కలిగి, అందరికీ మాదిరిని కలిగి, దేవుణ్ణి మహిమపరిచేవారిగా, సంతోషపరిచేవారిగా ఉండడమే దేవుని చిత్తం.